నా అందరూ నమస్కారం. నా పేరు బి రమేష్ నాయక్. నేను హౌసింగ్ వర్క్ ఇన్స్పెక్టర్ గత 2007 సంవత్సరం నుంచి నేను వర్క్ ఇన్స్పెక్టర్గా చేయటం జరిగింది. చిన్నమండెము, రామాపురం, RAYACHOTY అర్బను, సంబేపల్లికి చేయటం జరిగింది. నాకు అర్బన్ కింద ఇక్కడ డ్యూటీ వేయటం జరిగింది. స్టీల్ కాడ సారు, పీడీగా సారు. నేను అక్కడ డ్యూటీ చేస్తున్నాను. హరి అనే వర్క్ ఇన్స్పెక్టర్ వచ్చి శాండు, రామరాజ్ అనే వర్క్ ఇన్స్పెక్టర్కు వచ్చి అక్కడ సిమెంటు, ఈ విధంగా ఇవ్వటం కేటాయించడం జరిగింది. మేము అక్కడ డ్యూటీలో ఉన్నాము. కానీ అక్కడ ఏం జరిగిందంటే మెయిన్ విషయము నాకు తెలీదు. మీటింగ్ ఉంది రాండి అని నేను చెప్పేటట్టు జరిగింది ఇష్యూ అనేది. పీటీ ఆఫీస్ వచ్చాను. పీటీ ఆఫీస్లో మీటింగ్ అయిపోవటం వలన మీటింగ్ జరుగుతూ ఉన్నాడు. కానీ డిఈ సారు ఏదో అన్నారని హరి అనే వర్కింగ్ ఇన్స్పెక్టర్ నాకు గలాటకు రావటం జరిగింది. అది ఏమని అంటే, నువ్వు పీడీకి డీకి ఏమన్నావురా, నువ్వు ఇసుక అమ్ముకుంటే నీకేమి, నేనేం చేసుకుంటే నీకేమిరా, నీకెందుకు, నిన్ను కొడతా మెడతో 16 రేట్లు అనేటట్టు అన్నాడు. అనటం జరిగింది. ఎందుకు రా కొట్టే, నీవే నా కొట్టేది, ఎందుకు కొడతావు నువ్వు అని, రారా నా కొడక బయటికి రా, నీ చంపి పాడదు ఇంత సాయంకాలం లోపల అన్నాడు. అంటే పీడీ సార్ ఉండరు, ఈ సార్ ఉండరు, ఏఈ గారు ఉండరు, నా తోటి వర్క్ ఇన్స్పెక్టర్లు ఉండారు, అందరూ ఉండారు, IT manager ఉన్నారు, అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఇంతమంది ముందర ఉన్నప్పుడు కానీ పీడీ సారు అతనికి ఏం అనటం లేదు. కానీ నాకే గమ్ముండు బాబు, నీది తప్పు గమ్ముండు అంటే అతడు ఏమన్నా అంటే అనిపించుకోలేం సార్, ఇది ఎన్నో తూలు జరుగుతుంది. ఇసుక అమ్మటం అంటే మీకందరూ తెలుసు, ఇసుక అమ్ముకుంటున్నారు వాడు, మీకు ఏమి ఇస్తున్నారో మాకు తెలీదు. కానీ డిఈ గారు వచ్చినప్పుడు కూర్చొని అక్కడ పబ్లిక్గా కూర్చొని ఉన్నారు. ఒక మనిషి బెనిఫిషర్ అనేదే లేరు. ఇసుక రోజు 30 నుంచి 40 పోతాయి, 5-6 మంది వచ్చినా 30 లోడ్లు పోతాయి బయటికి. మినిమం 3,000 నుంచి 4,000 రూపాయలు అమ్ముకోవటం జరిగింది. అది పీడీకి తెలుసు, ఈకి తెలుసు, దానిపైన చర్య తీసుకో, ఎందుకు తీసుకోరు? మేము నన్ను అడిగినాడు, అవును సార్ జరుగుతాను, ప్రజలు ఎవరో చెప్పారు సార్, వాళ్ళకు మనకు తెలియదు, చెప్పటం జరిగింది. వాళ్ళకు నేను వివరించడం అడిగినాడు, డి ఏం బాబు ఇటు అంటే నేను అన్నాను, నా కొలిక రామరాజు అన్నాడు, నా కొలికి వచ్చి శ్రీనివాసులు వర్క్ ఇన్స్పెక్టర్ ముగ్గురు అన్నారు. అవును జరిగింది సార్, జరుగుతుంది, మీరు కొంచెం చర్య తీసుకోండి సార్, రేపు ఏమైనా ఇబ్బంది పడవచ్చు అనేటట్టు అన్నాము. అది చెప్పటం నా అయింది సార్ అంతకాడికే. కానీ అతడు ఆ ఉద్దేశం పడి ఎన్నో తులు నన్ను చంపుతా కొడతా, నువ్వు నా జోలికి వస్తే బాగుండదు. నాకు మెయిన్ కారణం కూడా సార్, ఎంఏసీ మండల ఇన్ఛార్జిగా నాకు పోస్టింగ్ కూడా వేయలేదు సార్ మెయిన్. ఎందుకంటే వీళ్ళు చెప్పాను కదా, అడ్డపడినా కదా, వీళ్ళు అతనికి ఇస్తే అతని ఫేక్ సర్టిఫికేట్ అంట. నా ఫేక్ సర్టిఫికేట్ ఉన్నప్పుడు కలెక్టర్ సార్ ద్వారా బోర్డు పంపించి ఈరోజు జినేన్ అని వచ్చినా కూడా వేయలేదు. 2 లక్షలు డబ్బులు అడుగుతున్నాను నన్ను.
సరే, మళ్ళీ నువ్వు ఎందుకు ఏం చేసావు?
నాకు అనటం, వాడు కొడతానని భయపడించటము, నీ కథ చూస్తానని తిట్టటము, నాకు కొంచెం మనిషికి విరక్తి పడిపోయింది. ఇది ఏంద్ర, ఇది ఎన్ని తూలు వీడు వాడు తప్పు చేయటం, వాడు నన్ను భయపడించడం, నా తోటి కొలికి వాళ్ళకు భయపడించటము, ఇట్లా చేస్తా అంటే నేను మా మిస్సెస్ ఫోన్ చేసిన, ఇట్లా జరుగుతుంది బాగానే రెడీ అని వచ్చింది మా మిస్సెస్. నేను కిందకి పోయినా, బండిలో నాకు చైనా ఈ బతికేందుకు, ఇది ఏంది ఇన్ని తూలు మన నీతి నిజాయితీగా ఉంటే కూడా నన్ను కావాల్సిన ఇట్లా ఆడుకుంటున్నారని చెప్పి పెట్రోల్ నా బండి పెట్రోల్ తీసుకున్నాను. పైకి పోయినా పీడీ సార్ ఉన్నారు, ఈ గారు ఉన్నారు, ఏఈ ఉన్నాడు, పోసుకోవటం జరిగింది సార్. పోసుకొని అగ్గుపెట్టి కూర్చుంటే అగ్గుపెట్టి లాక్కున్నారు సార్ వాళ్ళు. ఎందుకు ఈ పని చేశాను మీరు తప్పు కదా అన్నారు సార్. నాకు ఇప్పుడు వాడెవరో చంపుతా, టాటాతో గుద్ది చంపుతానంటారు సార్ వాడు. టాటాతో గుద్దిస్తా అంటే నన్ను రేపు డ్యూటీ పోతా అంట, నేనేమన్నా కావచ్చు, నా భార్య బిడ్డలు ఎవరు చూసేది, నేనేమన్నా తప్పు చేసినాను, అమ్ముకొని కోట్లు సంపాదించుకునేది వాడు, 2000 టాటా అమ్ముకునేది వాడు, 2000 నుంచి 3000 రూపాయలు కొనింది వాడు, అమ్ముకునేది వాళ్ళు. వాళ్ళందరూ తెలుసు, పీడీ సార్ తెలుసు, ఈకి తెలుసు, ఏఈకి తెలుసు. ఏఈ వచ్చి సంబేపల్లి నుంచి 520 బ్యాగులు అమ్ముకున్నాడని ఆ దెబ్బకు వాడిని బ్లాక్ మ్యాన్ చేసి ఏఈకి దగ్గర రానికుండా ఆ సరౌండింగ్ రాను ఏఈ వాడు ఏమైనా చేసుకోవచ్చు హరి అనే వర్క్ ఇన్స్పెక్టర్. ఆ విధంగా చేసి వాడే ఈ విధంగా ఈ అన్ని కారణం వాడే సార్. నన్ను ఏం జరిగినా నన్ను చంపాలని అనుకున్నాడు, నన్ను రేపు ఏమన్నా జరిగినా నా భార్య బిడ్డలకు బాధ్యత వాళ్ళే వహిస్తారు సార్.
అధికారులు కంప్లైంట్ చేసినావా?
సార్ కంప్లీట్ ఇచ్చాను, ఈ సిఏ సార్ పోయి కలవండి, నేను ఫార్వర్డ్ చేశాను అన్నాడు ఎస్పీ సార్. అక్కడ పోయి కలవటం జరుగుతుంది సార్.
కలెక్టరేట్లో ఎవరు కంప్లైంట్ చేయలేదు?
కలెక్టరేట్లో కంప్లీట్ చేయలేదు సార్, కలెక్టర్ సార్ లేదో లేరనేటట్టు పీడీ సార్ అంటా ఉన్నాడు. కాబట్టి సోమవారం పోతా సార్ నేను గ్రీవెన్స్లకు. అది సార్. ఈ విషయం కూడా ఇంతకుముందు ఎమ్మెల్యే సార్ దృష్టిలో ప్రజలు, చైర్మన్, మున్సిపల్ కమిషనరు వాళ్ళ సమక్షంలోనే అతనికి వద్దు ఎమ్మెల్యే సార్ అన్నాడు. మీటింగ్ ఏడా జగనన్న కాలనీలోనే లేవుట్లోనే, నారాయణ రెడ్డి గారిపల్లి లేవుట్లోనే వద్దు, ఎందుకు అతను పెట్టుకున్నారు, అతను ప్లాట్ చేస్తున్నారు కదా, మళ్ళీ ఎందుకు అమ్ముకుంటున్నారు, వానికి ప్రజలు అంటున్నారు, వాడిని పక్కన పెట్టండి, ఏరే మండలం ట్రాన్స్ఫర్ చేయండి అంటే పుల్లంపేట అక్కడ వేసింటే కూడా అక్కడి నుంచి తెచ్చి మళ్ళీ అక్కడే పెట్టారు పీడీ సార్ వాళ్ళు. ఇప్పుడు తెచ్చింది కూడా మళ్ళీ ఎమ్మెల్యే వద్దు బాబు అతనికి పక్కన పెట్టానంటే మళ్ళా ఏ ఒక నెల నుంచి పక్కన దబ్బేంది అన్నాడు. ఏరే మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చాం. అవంతా మున్సిపాలిటీ హ్యాండిల్ చేసే ముందు 2 రోజులు బుక్ ఆయన దగ్గర ఉండింది, ఎంతమంది రాశారు బుక్లో ఎంటర్ చేయండి. రోజు నా ఒక దేవా అనే ఆయన ఉన్నాడు మున్సిపాలిటీ సార్ పంపించారు, 41 ట్రాక్టర్ ఎత్తిన ముందు రోజు ఒక్కొక్క రోజు అవి యాడ ఎంటర్ చేశారు అడగండి సార్ మీరే. అదే చాలు. ఎమ్మెల్యే సారు దేవుడు, అతనికే సార్ చెప్పిన మాటకే వినకుండా అతను కావాల్సిందిగా తెచ్చి ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది సార్ అక్కడ. అది ఒకటి సార్. రేపు నాకేమన్నా కావచ్చు సార్, నాకు ఏ ప్రమోషన్ కూడా ఇవ్వకపోయినా నాకు ఉద్యోగం మటుకు ఏమన్నా ఇప్పుడు సృష్టించేసి నాకేమన్నా రేపు పోస్టు తీయవచ్చు సార్, వాళ్ళు ఏ విధంగా చేయవచ్చు సార్. అది సార్, రేపు ఏమున్నా వాళ్ళే బాధ్యత వహిస్తారని నేను కోరుకోవటం జరుగుతుంది సార్ మీ సమక్షంలో. సార్ అతడు ఇసుక అనేది అమ్ముకుంటా ఉన్నాడు సార్. మాకు ఇప్పుడు పీడీ గోపాల్ నాయక్ ఉన్నాడు, గోపాల్ నాయక్ బ్లాక్ మెయిల్ చేశారు, అతన్ని విజిలెన్స్ వాళ్ళు పెట్టిస్తామన్నారు. గోపాల్ నాయక్ నాకు ఈ పోస్టే వద్దురా స్వామి, మీ పంచాయతీ ఎందుకు అని చెప్పి పులంపేట అక్కడ మార్చినారు అతనికి. మళ్ళీ అక్కడ తెచ్చి ఇక్కడ పెట్టేసి గోపాల్ నాకు ఈ పంచాయతీ నాకు ఎందుకులని డీగా వెళ్ళిపోయినారు. డీగా వెళ్ళిపోవటం వల్ల మళ్ళీ చంద్రశేఖర్ సార్ అనే ఆయన డీఈ వచ్చారు. చంద్రశేఖర్ సారు కొద్ది రోజులు చూసి వచ్చినారు, ఏం బాబు ఇటు ఇసుక అమ్ముకుంటా అంటే, అవును సార్ అమ్ముకుంటున్నారు కదా, నీకు తెలుసు కదా, ఏమన్నా అంటే చూసుకోండి అన్నా. నన్ను కడ్డీలు అమ్మి లక్కీ అన్నాడు. నేనేం సార్ నా జోలికి పోను, నేను నీకు కావాలంటే నా అమ్మను, నేను రూపాయి ఈయనన్నా. అది సార్ జరిగిన విషయం. హరి ఇసుక అమ్ముకుంటున్నారు కదా అంటే నీకు తెలుసు కదా, మళ్ళీ పోయి అడుగుపో సార్ అన్న. ఇప్పుడు నేను నా పేరు రమేష్ నాయక్, నేను ఉండాను అక్కడ ఉన్నాను. ఇప్పుడు రామరాజు అనే ఆయన ఉన్నాడు, శ్రీనివాసులు అనే ఆయన వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఈ డి చంద్రశేఖర్ గారు, D Chandrasekhar sir, D sir ఉన్నారు, కమ్ ఈ ఏఈ సార్ ఉన్నారు. వాళ్ళందరూ ఉన్నట్టుగానే మనుషులు లేరు. ఎన్ని ట్రాక్టర్లు పోయినాయి? దాదాపు 40 ట్రాక్టర్లు పోయినాయి. అట్టా 10 రోజులు దాకా కూర్చుని ఉంటాడు. ఏమి రమేష్ ఎవరు లేకుండా పోతుంటా, నీకు పోయి అడుగుపో అంటే అడగరు. మీరు అడగండి, మమ్మల్ని ఏం అవసరం సార్ ఆ విధంగా చెప్పి వాళ్ళ మెహర్మాని పొందేదానికోసం మమ్మల్ని నాపైన ఎగదోలి పంపి, ఏ డి సారే ఎగదోలి పంపి ఇప్పుడు నాకు అతని గలాట పెడి రేపు నిన్ను డీనే అంటున్నా ఒక ఏఈని, ఏఈ ఎందుకు బాబు నీ వద్దు లేదటే అని చెప్తే ఏఈని ట్రాక్టర్లో గుద్ది చంపేస్తే ఏం చేస్తారు, వానికి వద్దని మార్పించుకోని అనేటట్టు చంద్రశేఖర్ అన్నాడు. రేపు నాకు ఆ విధంగా నాకు కూడా నిన్ను కూడా చంపేస్తామంటున్నారు, రేపు నన్ను ఏమన్నా చేస్తే ఎవరు బాధ్యత సార్?
ఉంది ఎందుకు ఇట్లా?
బ్యాక్గ్రౌండ్ ఏముందో తెలీదు సార్ మనకు ఏముందో మనకు తెలీదు. బ్యాక్గ్రౌండ్ అంటే ఇప్పుడు డబ్బులు సంపాదించుకున్నారు సార్, నాకు ఉద్యోగం అవసరం లేదు అంటాడు. ఉద్యోగం అవసరం లేనివాడు వెళ్ళిపోవాలి. నేను కూడా అన్నాను, ఎన్నో తులు అన్నాను, నాకు ఆ ఉద్యోగం అవసరం లేదురా, నీకు ఏఈ రాకుండా చేస్తాను, నేను ఎట్ట వస్తావు చూస్తాను అన్నారు. నీది దొంగ సర్టిఫికేట్, నా దొంగ సర్టిఫికేట్ ఎందుకురా, నేను చేశాను, డిస్టెన్స్లో చేశాను, నేను తిరుపతిలో డిస్టెన్షన్ చేశాను సార్, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో డిస్టెన్స్లో చేశాను. నా సర్టిఫికేట్ బోర్డు కూడా పంపించినారు, డిప్లొమా సర్టిఫికేట్ కలెక్టర్ సార్ ద్వారా పంపించారు, జినేన్ అని వచ్చింది. కానీ నాకు ఉద్యోగం వీల, నాకు ఏ అవసరం లేదు, ఓకే నేను వర్క్ ఇన్స్పెక్టర్గా ఉంటా, నో ప్రాబ్లం. కానీ నిన్ను ఏం చేస్తాను చూడు అనేటట్టు భయపడించడం జరిగింది. ఈ విషయం దృష్టి కూడా పీడీ సార్ దృష్టికి తీసుకుని పోవటం జరిగింది. ఇటు అంటున్నారు సార్ అని, అదే నేను మాట్లాడతాలే అనేటట్టు చంద్రశేఖర్ డి సార్ అన్నాడు. ఓకేలేండి, ఇది మామూలుగా ఫోన్లే వాళ్ళ సమస్య వాళ్ళు ఫోన్లో వాళ్ళ పాపం వాళ్ళు పోతామని అనుకున్నాం సార్. అది ఈరోజు
ఆయనకు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు.
బ్యాక్గ్రౌండ్ లేనిదే ఇప్పుడు డబ్బులు భారీగా సంపాదించినారు సార్. 2000 ఇంటూ 3500 నుంచి 4000 దాకా లెక్కేసుకోండి సార్, ఎంత అవుతుంది ట్రాక్టరు? ఎన్ని ట్రాక్టర్? 2000 ట్రాక్టర్లు దాకా అమ్ముకున్నారు. ఈరోజు దాదాపు 35,000 టన్స్ ఏదో ఉండాలి సంథింగ్ సార్ ఉండాలా. అట దాదాపు కమిషనర్ సార్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయన్నారు ఎవరు, కలెక్టర్ సారు. చేయనంటే వాళ్ళు యాక్చువల్గా కొలిచారు, మెజర్మెంట్ ఎత్తు ప్లస్ ఎడల్పు వేసి ఇన్ని టన్నులు ఉంటాయని కొలిచారు. అక్కడ 2000 ట్రాక్టర్లు దాకా తక్కువ వస్తాను అనేటట్టు, 2000 కాదు ఇంకా దండిగా ఉంది. కడ్డీలు అమ్ముకోవటం జరిగింది అక్కడ, ముందు సిమెంట్ అమ్ముకోవటం జరిగింది, అన్ని విధాలుగా జరిగింది అక్కడ. ఇంతకుముందు కూడా వాయిస్ రికార్డు వచ్చింది కదా మీకు సార్. సార్ అదే సపోర్ట్ ఏమో ఎవరో ఉంటారు సార్, వాడు ఏమంటారు నాకు, వాడు సపోర్ట్ నీ కథ చూస్తాను నాకు ఉద్యోగమే అవసరం లేదు అంటాడు.
మనకు తెలియదు కదా.
ఏ అంగబలం చూసుకొని?
ఏ అంగబలం అంటే ఇప్పుడు సంపాదించుకున్నారు సార్. నిన్న నిన్నట్లు లెక్కేయండి సార్ ఎంత అని సంపాదించుకున్నాడు. పీడీకి ఏమి ఇచ్చింటాడో డీకి ఏమి ఇచ్చింటాడో అతనికి తెలియదు. పీడీ డీనే భయపడుతున్నారు అతను అంటే. బ్లాక్ మెయిల్ చేస్తున్నాను మీకు విజిలెన్స్ వాళ్ళు పెట్టిస్తామని. అది సార్ జరగటం. అది నాకేమన్నా జరిగినా, నా ఉద్యోగానికి ఏమన్నా జరిగినా వాళ్ళే బాధిస్తా వహిస్తారు సార్. వాళ్ళే మైన్ ఫస్ట్ హరి, ఆ తర్వాత గోపాల్ నాయక్ డిఈ గారు, చంద్రశేఖరు, పీడీ సారు, ఏఈ ఇల్లే ఇదే సార్ బాధ్యతలు.
ఇప్పుడు మీరు ఎస్పీ ఆఫీస్కి వచ్చారు, దేనికి వచ్చినారు?
నేను కంప్లీట్ ఇవ్వాలని నాకు చంపుతా ఇచ్చాను సార్.
ఇచ్చారా? ఇచ్చారా?
అక్కడ లెటర్ ఇచ్చాను. సిఏ సార్ కలిసని లెటర్ పంపటం జరిగింది సారు. సిఏ సార్ పోయి కలుస్తాను సార్. నేను ఏదైనా కంప్లీట్ ఇవ్వాలి కదా సార్. రేపు ఏమన్నా జరిగితే నాకు నా ప్రాణహాని ఏమన్నా జరిగే అప్పుడు ఎవరు సార్ బాధ్యతలు? అటు రావటము
గతంలో కూడా జరిగింది.
గతంలో కూడా జరిగింది సార్. హరి అనే ఆయన నన్ను భయపడించటము, కొంచెము డామినేషన్ చేయటము అట్లా జరిగింది సార్.
ఎందుకు అలా చేస్తా ఉన్నాడు ఆయన?
అతడు అర్బన్లో గత 2008 నుంచి అర్బన్లోనే ఉన్నారు సార్. అతడు ఏఈలో
మధ్యలో ఏడకు పోయి ఉండాలి రాయలపేట సైడ్.
రాజంపేట సైడు మార్చారు. అక్కడి నుంచి వెంటనే మళ్ళా ఒక నెలలోనే, ఒక నెల కూడా డ్యూటీకే పోలా సార్. డ్యూటీకి శాలరీ ఇచ్చినారు, అక్కడ డ్యూటీకి పోలా, శాలరీ ఇచ్చారు. కానీ ఇక్కడ డ్యూటీకి రాలా. ఒక సార్ ఎమ్మెల్యే సార్ వద్దన్నప్పటి నుంచి డ్యూటీకి రావటంలా, శాలరీ ఇస్తున్నారు. ఏ విధంగా ఇస్తున్నారు వీళ్ళు డ్యూటీకి రానిది అంటే వాళ్ళకు మైండ్ డబ్బులు సార్, డబ్బులు ఇస్తున్నాడు పీడీకి డిఈకి. వాళ్ళకు వాళ్ళు చెప్పింది ఏదమనేటట్టు వాళ్ళు ఉన్నారు సార్.
ఎమ్మెల్యే గారు వద్దనడానికి కారణం ఏంటి?
ఎమ్మెల్యే సారు బాగోతాలు తెలిసింది.
ఆయనకు తెలిసిపోయింది ఆయన బాగోతాం.
మీటింగు అక్కడ సబ్స్టేషన్ అనేది ఓపెనింగ్ వచ్చారు కదా సార్. ఎమ్మెల్యే సారు దృష్టికి పోయింది సార్. ఎమ్మెల్యే సారు నలుగురిలోనే అన్నారు సార్ అతనికి, బాబు నీవు ఇక్కడ ఉండొద్దు, పీడీ సారు ఫోన్ చేసి ఇతనికి మార్చండి, ఇతడు అవసరం లేదు ఇక్కడ, ఏరే మండలాలు వేయించండి, అతడు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటానని మాకు కంప్లీట్ వచ్చింది ప్రజల తరపు నుంచి, అవంతా ఎందుకు పక్కన మార్చింది అవసరం లేదు ఆ అబ్బాయి అనేటట్టు అన్నారు సార్. స్పాట్లో కూడా హరి అనే ఆయన ఉన్నాడు. సార్ నేను గత 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాను కదా సార్, నేను ఏం తప్పు చేశాను సార్ అని. బాబు నీ గురించి తెలుసు, నీ అవసరం లేదు, పక్కన మండలాలు వేసుకో బాబు అనేటట్టు ఎమ్మెల్యే సార్ అనటం జరిగింది సార్.